జనసేన ఆఫీసువద్ద హెలీప్యాడ్ సిద్ధం. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రధాన పార్టీల అధినేతలు రాష్ట్రం మొత్తం సుడిగాలి పర్యటనలు చేస్తారన్న విషయం తెలిసిందే. ఒక్కరోజులో 2-3 నియోజకవర్గాలు కవర్ చేస్తుంటారు. హెలికాప్టర్లు ఈ విషయంలో ప్రధాన పాత్ర పోషిస్తుంటాయి. ఈ క్రమంలో జనసేన ఆఫీసు వద్ద తాజాగా హెలీప్యాడ్ నిర్మాణం జరిగింది. ఈ ఎన్నికల్లో pawan kalyan రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలి పర్యటన ఫిక్స్ అనే కామెంట్లు వినిపిస్తున్నాయి. ఈ ఎన్నికల్లో టీడీపీతో కలిసి పోటీ చేయనున్న జనసేన అధినేత pawan kalyan ఈ పొత్తుల్లో భాగంగా ఆల్రెడీ 24 assembly, 3 loksabha టికెట్లు దక్కించుకున్నారు. ఎన్నికలు దగ్గరకు వస్తుండటంతో ప్రచారాన్ని ముమ్మరం చేస్తున్నారు. మంగళగిరిలోని జనసేన కేంద్ర కార్యాలయం వద్ద ఆయన హెలికాప్టర్లో వచ్చారు. ఇప్పటికే జనసేన పార్టీ ఆఫీస్ సమీపంలో కొత్తగా హెలీప్యాడ్ను నిర్మించారు. ఈ సమయంలో పవన్ హెలికాప్టర్ అక్కడికి చేరుకోగానే పార్టీ నేతలు ఆయనకు స్వాగతం పలికారు. త్వరలో జరగనున్న ఏపీ ఎన్నికల ప్రచార విషయంలో పవన్ పక్కా ప్లానింగ్తో ఉన్నారు. ఎన్నికలు పూర్తయ్యే వరకు ఆయన పూర్తిగా రాజకీయాల్లోనే ఉంటారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ పవన్ ప్రచారంపై టీడీపీ ఎన్నో హోప్స్ పెట్టుకుంది. క్రౌడ్ పుల్లర్గా ఉన్న పవన్తో ఈసారి హోరెత్తించే స్థాయిలో ప్రచారం చేయాలని టీడీపీ అధినేత చంద్రబాబు, బీజేపీ కూడా ఫిక్స్ అయ్యాయి అంటున్నారు. ఈ నేపథ్యంలో రాబోయే నెలన్నర రోజుల్లో pawan kalyan సుడిగాలి పర్యటనలు రాష్ట్రమంతా చేస్తారని అనుకుంటున్నారు. ఆ కారణం చేతనే ఆయన ఆఫీస్ వద్ద స్పెషల్గా హెలీప్యాడ్ను ఏర్పాటు చేశారని తెలియజేస్తున్నారు.